శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి కూడా కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఆ శివయ్య అనుగ్రహంతో తలరాత మార్చే వ్యక్తి వచ్చేస్తాడు. ఇక మీరు నంబర్ 1గా మీ జీవితంలో ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మరెవరో కాదు, మరి రేపటి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి ఎలా రాబోతున్నారు, ఎవరు రాబోతున్నారు, ఇక ఆ శివయ్య అనుగ్రహంతో మీకు అన్ని మంచి రోజులు రాబోతున్నాయని ఏ వ్యక్తి కారణమవుతాడు, ఇక కుంభరాశిలో పుట్టిన వారు ఒక వ్యక్తి వల్ల ఏ విధంగా మహర్జాతకులుగా మారబోతున్నారు, మీ జీవితంలో మీరు కోరుకున్నవి ఏ విధంగా జరిగి తీరుతాయి అనే వివరాలతో పాటుగా మీకు ఏ దేవతారాధన మరింత మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక కుంభరాశిలో పుట్టిన వారు అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా కుంభరాశి వారిని అందరూ ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఎవరిని కూడా ఎగతాళి చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా ముఖంపైనే మాట్లాడడానికి ఇష్టపడతారు. తాము చేసేటటువంటి పనులు మాటల్లో కాకుండా చేతల్లో చేసి చూపిస్తారు. ఈ యొక్క కుంభరాశి జాతకులు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. బయట భోజనాన్ని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు విజయాల దిశగా నిరంతరం ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కుంభరాశిలో పుట్టిన వారికి జ్ఞాపక శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు మంచి చెడును ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారు. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా చిత్తశుద్ధితో చేస్తారు. ఎలాంటి ఆసరా లేకుండా పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవ్వరికీ తెలియనివ్వరు. ఈ కుంభరాశి వారు సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరు ఏ చిన్న మాట అన్నా నొచ్చుకుంటారు. అలాగే వీరు కొన్ని విషయాల్లో వెంటనే నిర్ణయాలను తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. దీని ఫలితంగా ఈ రాశివారు కొన్ని సమస్యల్లో చిక్కుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇక కుంభరాశి వారికి ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. కాబట్టి వీరు ఆలోచించి ముందడుగు వేయాలి. ఈ రాశివారు దీని కారణంగా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. కుంభరాశిలో పుట్టిన వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. అలాగే వీరు ప్రజా సంబంధ చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయడంలో మంచి నేర్పు, అనుభవాన్ని కలిగి ఉంటారు. అలాగే కుటుంబం విషయంలో ఒడిదుడుకులకు లోనైనా తక్కువ సమయంలోనే అన్నీ సర్దుకుంటాయి. కుంభరాశి వారికి అవసర సమయంలో డబ్బులు లభించకపోయినా అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా వస్తుంది. ఈ కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయులు అవసరాలకు ధనం సర్దుబాటు చేసి వారి విజయానికి సాయం చేస్తారు. అయితే వీరు సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాల్లో ఉన్న వారి వల్ల అన్యాయానికి గురవుతారు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి ఈ కుంభరాశి వారు తీవ్రంగా నష్టపోతారు. అయితే ఇదంతా కూడా నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపటి నుంచి కుంభరాశి వారికి ఆ శివయ్య అనుగ్రహంతో అన్నీ కూడా మంచి రోజులే రాబోతూ ఉన్నాయి. అవునండి, పూర్వజన్మల పుణ్యఫలం రేపటి నుండి కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తిని తీసుకురాబోతోంది. దీని కారణంగా మీరు ఆ శివయ్య అనుగ్రహంతో నంబర్ 1గా ఎదగబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి యొక్క రాక మీకు మీ జీవితంలో అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ఆ వ్యక్తి వల్ల టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, మీ మంచి కోరే మంచి మనసున్న వ్యక్తి. ఆ వ్యక్తి మీకు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు ఎంతో హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా మీకు మీ కెరీర్లో అన్ని రంగాలలో రాబడి అనేది విపరీతంగా పెరుగుతుంది. ధనవర్షం కురుస్తుంది. మరీ ముఖ్యంగా కుంభరాశి వారి జీవితంలో రేపటి నుండి ఎన్నో కీలక పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క జీవితం ఎంతో వినూత్నంగా మారబోతుంది. ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఇక ఆ వ్యక్తి మీకు మీరు ఉద్యోగం చేసేటటువంటి ఆఫీసుల్లో కావచ్చు, లేదా మీరు ప్రయాణం చేసేటప్పుడు పరిచయం కావచ్చు, లేదంటే బిజినెస్ పార్ట్నర్ రూపంలో వ్యాపార భాగస్వామి కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా సరే కుంభరాశి వారి యొక్క జీవితంలోకి తలరాత మార్చే వ్యక్తి తప్పకుండా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రేపటి నుండి కూడా మీరు మీ జీవితంలో నంబర్ 1గా ఎదిగేందుకు ఆ వ్యక్తి మీకు ఎంతగానో సపోర్ట్ చేస్తారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటారు. మీ యొక్క వ్యాపారంలో మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి మీకు చెబుతూ ఉంటాడు. ఆ వ్యక్తి మీకు విశదీకరించి చెప్పడంతో మీకు తెలియని అనేకమైన విషయాలు మీరు చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. అందులోని మంచి చెడులు మీరు చక్కగా బేరేజు వేసుకొని ముందుకు వెళతారు.
మీకు సలహాలు, సూచనలు కూడా వారు ఇవ్వడంతో అవన్నీ కూడా మీరు తీసుకుంటారు. ఇక జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వల్ల మీకు తెలిసి వస్తుంది. ఎవరితో ఏ విధంగా, ఎలా, ఎప్పుడు మాట్లాడాలి, ఏ విధంగా మెలగాలి, ఇలా ప్రతీదీ కూడా మీకు ఆ వ్యక్తి మీకు ఒక గురువులాగా బోధిస్తాడు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ దైనందిన జీవితం పైన ప్రభావాన్ని చూపుతాయి. అందువల్ల మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగాలు, వ్యాపారాలలో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో మీకు విశేషమైన పురోభివృద్ధి లభిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్ల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపార రంగంలో ఊహించని దానికంటే కూడా రెట్టింపు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. గొప్ప పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలో రాణిస్తారు. కాంపిటేటివ్ పరీక్షలో సక్సెస్ అవుతారు. ర్యాంకులు సాధిస్తారు. అలాగే మీరు కోరుకునే ఉద్యోగ రంగంలో మీరు వెళ్ళగలుగుతారు. అదేవిధంగా కుంభరాశి వారికి ఈ సమయంలో 1-2 వ్యక్తిగతమైన సమస్యల పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. ఆర్థికపరమైన సమస్యలు అలాగే దాంపత్య సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారి యొక్క కల ఫలిస్తుంది. చిన్న చిన్న ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం అలాగే శాంతి కూడా ఉంటాయి. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి వారు కోరుకున్నటువంటి ప్రదేశంలో వారికి ఉద్యోగం రావడం కానీ, లేదా వారు ఉన్నత విద్యను అభ్యసించడానికి మంచి యూనివర్సిటీలో సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళే వారికి వీసా, పాస్పోర్ట్ విషయంలో ఉండేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవడంతో పాటుగా విద్యార్థులకు వర్క్ చేసుకోవడానికి పర్మిషన్తో కూడిన వీసా రావడంతో వాళ్ళు విదేశాలలో చదువుకుంటూనే వారి యొక్క స్టడీస్తో పాటుగా పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటూ ఉంటారు. కుంభరాశి వారికి ఈ సమయంలో వారి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగ సమస్య తొలగిపోతుంది. కోరుకున్న ఉద్యోగం లభించి అందులో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. లాయర్స్, డాక్టర్లకు తదితర వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయి. ఈ సమయంలో ఈ రాశి వారు శుభవార్తలు వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్యం నుండి బయటపడటానికి అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కొద్దిపాటి ప్రయత్నంతో వీరికి పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. ఇక ఎవరైతే విదేశీ సంబంధం కోసం ప్రయత్నిస్తున్నారో వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి వారికి ఒక మాటలో చెప్పాలంటే ఆ నూతన వ్యక్తి పరిచయం మిమ్మల్ని మహర్జాతకులుగా మార్చుతుంది. ధనం మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీరు కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి తీరుతాయి. మీరు నిస్వార్థంగా ఏదైతే మనస్ఫూర్తిగా కోరుకుంటారో అవన్నీ కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో మీకు ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో ఈ రాశి వారికి అనుకూలిస్తాయి. ఆరోగ్యం పరంగా చాలా బాగుంటుంది. అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళ సంపూర్ణమైన మద్దతు మీకు లభిస్తుంది. ఇక మీకు ఈ సమయంలో సంతాన సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాగే శత్రువుల మీద విజయం సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. ఇక జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. మంచి మంచి ప్రయోజనాలు పొందేటటువంటి యోగం కూడా ఉంది. అదేవిధంగా వ్యాపారులకు వ్యాపారం బాగా జరుగుతుంది. ఉద్యోగస్తులైతే ఇల్లు లేదా ప్లాట్లు కొనే యోగం కూడా ఉంది. ఈ విధంగా అన్ని రకాలుగా కుంభరాశి వారి జీవితంలో రేపటి నుండి అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఊహించని ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక రేపటి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలోకి రాబోతున్న తలరాత మార్చే వ్యక్తి ఎవరు, ఎలా రాబోతున్నారో, ఇక మీకు ఆ వ్యక్తి వల్ల రాబోతున్న మంచి రోజులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఇక కుంభరాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి ప్రతిరోజు శివభగవానుని ఆరాధించాలి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోవాలి. అలాగే కాలభైరవ స్తోత్ర పారాయణం చేసినట్టయితే కుంభరాశి వారికి మరింత మేలు చేకూరుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.